Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఇష్టపడే వాళ్ళు ఎంతటి మొండి వాళ్ళైనా సరే మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. అలాగే మీరు ఈ పరిహారం కూడా మీ కాళ్ళతోటే చేయాలి. అది ఎలా చేయాలి ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమైంది. మనం ఏంటంటే మనకి చాలా పరిహారాలు మంచి మంచివి చెప్పుకుంటున్నాము. ఏది ఇష్టపడే వాళ్ళ మధ్య ఏదన్నా అనుకోని గొడవలు వచ్చి వాళ్ళు విడిపోయినా, లేకపోతే ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఇగోల వల్ల రకరకాల గొడవల వల్ల వాళ్ళు ఏంటంటే తెలిసి తెలియని తనంతో గొడవలు పడి విడిపోయి మానసికంగా బాధపడతా ఉంటారు. కలవాలి కలవాలని మనసులో పీకుతూ ఉంటుంది, పదే పదే వాళ్ళే గుర్తొస్తారు. ఫోన్ చేసినా కూడా ఎవరు ఫోన్ చేసినా కూడా వాళ్ళే ఫోన్ చేశారేమోనని చెప్పి గబుక్కన వెళ్ళి ఫోన్ చేసి ఫోన్ అట్లా లిఫ్ట్ చేస్తే అక్కడ తీరా వెళ్ళి నెంబర్ చూసిన తర్వాత వేరే వాళ్ళ నెంబర్ కనిపిస్తే మనసుకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇట్లాంటి సందర్భం అనేది ప్రతి ఒక్కరు కూడా అబ్బాయిలైనా అమ్మాయిలైనా వాళ్ళ లైఫ్లో అందరూ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఎవరికి చెప్పక చెప్పకపోయినా బయటికి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో వాళ్ళకి ఫేవరెట్ పర్సన్ అనే వాళ్ళు ఒకళ్ళు ఉంటారనమాట. అట్లా అంటే వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారా, వాళ్ళు ఎప్పుడు మెసేజ్ చేస్తారని చెప్పేసేసి లేచిన కాడి నుంచి కూడా ఎదురు చూస్తూ ఉంటాము. గుడ్ మార్నింగ్ పెడితే బాగుండు, ఏం చేస్తున్నామని అడిగితే బాగుండు అని చెప్పేసేసి చాలా ఎదురు చూస్తూ ఉంటాము. కానీ వాళ్ళే అట్లా ఎందుకంటే గతంలో వాళ్ళు అట్లా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు కాబట్టి అవి మనసు అలా అలవాటైపోయి ప్రేమతో అట్లా కనెక్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇంకా ఎవరు ప పలకరించినా, ఎవరు ఫోనులు చేసినా, మళ్ళీ ఎవరు గుడ్ మార్నింగ్లు పెట్టినా మనం స్టేటస్లు పెడతా ఉంటాము. స్టేటస్లు పెట్టినా ఎంతమంది చూసినా స్టేటస్ మనం పెట్టినప్పుడు వంద మంది చూడొచ్చు. కానీ ఆ వంద మందిలో మనకు నచ్చినటువంటి వ్యక్తి ఒకళ్ళే ఉంటారు. ఆ ఒక్క మనిషి చూడకపోతే ఆ వంద మంది చూసినా కూడా అసలు ఏమి ఫీలింగ్ అనేది అనిపించదు అనమాట. అంత ఇంపార్టెన్స్ అనేది మనం మన మనసులో వాళ్ళ మీద ఉంచుకుంటాం అనమాట. ఆ ఒక్కళ్ళు చూస్తే అమ్మయ్య అని చెప్పేసి ఒక తృప్తి అనేది వచ్చింది అనమాట. అలాంటి ప్రేమ అనేది మనం మనుషుల మీద పెంచుకుంటూ ఉంటాము. అలాంటి వ్యక్తులతో ఏంటంటే గొడవలు వచ్చేసి రకరకాల కారణాల వల్ల విడిపోతూ ఉంటారు. వాళ్ళని మీ దారిలోకి తీసుకొచ్చుకోవాలంటే ఈ పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేసిద్ది, అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు అనేది ఎక్కడా లేదు. దీనికి వచ్చేటప్పటికి మీరు నమ్మకం నమ్మకం ఒక్కటి పెట్టుకొని చేసుకుంటే చాలు, రహస్యంగా చేసుకుంటే చాలు. ఇదే మీరు చేయాల్సింది. ఇది భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు, భార్య కోసం భర్త, భర్త కోసం భార్య అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే భార్యాభర్తల కన్నా కూడా గొప్ప ప్రేమికులు ఈ భూమి మీద ఎవ్వరు ఉండరు కాబట్టి అటువంటి భార్యాభర్తల మధ్య కూడా చాలా రకాల సమస్యలతోటి విడిపోయి మానసికంగా అసలు దూరం అయిపోతూ ఉంటారు, వెళ్ళిపోతారు. ఒకళ్ళు ఒక చాటు ఉంటారు, ఒకళ్ళు ఒక చాటు ఉంటారు, పిల్లలు ఒక చాటు ఉంటారు, భార్య ఒక చాటు ఉంటే భర్త ఒక చాటు ఉండి ఇక నరకమే కదా. ఎంత డబ్బున్నా కూడా జీవితంలో అదే ఎప్పుడైనా సరే డబ్బు కన్నా విలువైంది ఏంటంటే మనకు ఇష్టమైన వాళ్ళు మనకు తోడుగా జీవితాంతం కలిసి ఉండటము. కాబట్టి అప్పుడే మనం డబ్బునైనా సంతోషంగా ఎంజాయ్ చేయగలుగుతాము. అలాంటి తోడు, అటువంటి ప్రేమ అనేది లేనప్పుడు ఎన్ని కోట్లున్నా ఎంతమంది ఉన్నా కూడా ఆ జీవితంలో ఏంటంటే సాటిస్ఫై ఉండదు. ఆ డబ్బు ఏం చేస్తాం, నెత్తినేసుకొని కొట్టుకోవటానికి తప్ప చేసేది ఏమీ ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళని మన జీవితంలోకి తీసుకొచ్చుకోవాలి. మనశ్శాంతి లేకుండా బ్రతకలేము, ఈ బ్రతుకు అనేది భారంగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది కూడా బయటికి చెప్పుకోకపోయినా మనసులో నరకం అనుభవించే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఖచ్చితంగా వాళ్ళు మీ దారికి వస్తారు, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. సింపుల్గా మీరేం చేస్తారంటే, ఇది మీరు సాయంత్రం కొనుక్కునేటప్పుడు, రాత్రి మీరు మీ పనులన్నీ అయ్యి మీరు కొనుక్కునేటప్పుడు చేసుకోండి ఈ పరిహారం. కాళ్ళతోటి చేయాలి కాబట్టి పగలంతా కూడా ఏదో ఒక పని మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి పగలు కాకుండా ఇంక మీరు రాత్రి చక్కగా ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసేసి, ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, స్నానం చేసేసి ఇక మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చక్కగా స్నానం చేసి మేము ఇక తిని కొనుక్కుంటున్నాము అని అనుకున్నప్పుడు సింపుల్గా ఈ పరిహారం చేసుకోండి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే మీ ఎడమ అరికాలు మీద, ఎడమ కూర్చొని మంచం మీద కూర్చొని లేకపోతే కుర్చీలో కూర్చొని ఎడమ అరికాలు మీద కాలు ఒళ్ళో పెట్టుకొని ఎడమ అరికాలు మీద ఏం చేస్తారంటే ఆ రెడ్ స్కెచ్ తోటి, రెడ్ స్కెచ్ మాత్రమే ఇక్కడ యూజ్ చేయాలి. బ్లాక్ స్కెచ్ కానీ గ్రీన్ స్కెచ్ కానీ ఇలాంటివి అనేవి యూజ్ చేయకూడదు. రెడ్ స్కెచ్ కానీ రెడ్ పెన్ కానీ రెడ్ మార్కర్ కానీ ఏదైనా సరే రెడ్ కలర్లో ఉండేటటువంటి దాంతో మాత్రమే మీరు ఈ ఇది రాసుకోవాల్సి వచ్చింది. ఆ ఎడమ అరికాలు మీద ఇక్కడ నేను డాట్ పెట్టి చూపిస్తున్నాను. అక్కడ మీరు మీరు ఎవరి కోసమైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయాలి. వాళ్ళ పేరు అనేది రాయాలన్నమాట అక్కడ. ఎందుకంటే కాలు మీద అంటే ఎవరికి కనబడదు కాబట్టి ఈ పరిహారం వచ్చేది అరికాలు అని అంటే చాలా విలువైనది అనమాట. ఇప్పుడు కాళ్ళు అనేవి లేకపోతే మనం నడవగలుగుతామా? జీవితంలో ఎప్పుడైనా సరే మనిషి అనే వాళ్ళు కాలు మీద నిలబడాలంటారు. కాళ్ళు అంటే చాలా మంది తక్కువగా చూస్తారు, కానీ అటువంటి కాళ్ళు లేకపోతే ఒక్క అడుగు కూడా మనం ముందుకు వేయలేము. ఎవరో ఒకరి మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అరికాలు అని ఎందుకు అంటున్నామంటే మన శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలకు మనకు అరికాలుతోనే లింక్ అయి ఉంటాయి. అంటే గుండె కానీ ఇట్లా ఊపిరితిత్తులు ఇట్లా ప్రతిదీ కూడా మనకు అరికాలుతోటే లింక్ అయి ఉంటాయి కాబట్టి ఆ అరికాలు మీద ఇట్లా మనం రాసుకోవాలి. అప్పుడే మనకు బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఎందుకంటే అక్కడ కొన్ని నాడులు యాక్టివేట్ అవుతాయి అన్నమాట మనం అలా రాసినప్పుడు. కాబట్టి ఈ అరికాల మీద చేసేటటువంటి పరిహారం అనేది మనకు బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. అక్కడ మీరు ఎవరి కోసమైతే, అబ్బాయి అయితే ఏదన్నా రాజేష్ అనో లేకపోతే సతీష్ అనో ఇట్లా ఎవరో ఒకరి పేర్లు ఉంటాయి కదా ఆడవాళ్ళు అయితే, అట్లా ఆ అబ్బాయి పేరు రాసుకోండి. అతను మాకు కావాలి అని చెప్పేసేసి మీ మనసులో మీ కోరిక చెప్పుకొని మేము కలవాలి, గతంలో లాగా సంతోషంగా ఉండాలని అలా రాసుకోండి. అదే అబ్బాయిలు అయితే అమ్మాయి కోసం శిరీష అనో నీరజ అనో వసంత అనో ఇట్లా ఎవరో ఒకరి పేర్లు ఉంటాయి కదా, అలా వాళ్ళ పేరు రాసుకోండి. మేము కలవాలి, సంతోషంగా ఉండాలి, జీవితాంతం మేము ఎప్పుడు గొడవలు పడి విడిపోకుండా ఉండాలని చెప్పేసేసి వాళ్ళ పేరు రాసుకోండి. అలా రాసేసిన తర్వాత ఈ చిన్న మంత్రం కూడా ఆ పేరు కింద రాయండి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ సన్నిధి యోగిన్యై నమః. ఇక్కడ నేను రాసి చూపిస్తున్నాను, కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. శ్రీ సన్నిధి యోగిన్యై నమః అని చెప్పేసేసి ఆ మంత్రాన్ని కూడా మూడు సార్లు రాయండి. ఆ వ్యక్తి పేరు తర్వాత కింద ఆ మంత్రం రాసేసిన తర్వాత ఇక మీరు మామూలుగా కాలు కొంచెం కింద కింద ఒక్కసారి అంటే ఒక అట్లా నేల మీద అట్లా తాకనివ్వండి. మీరు ఎక్కడైతే రాసారో అక్కడ కొంచెం తాకనివ్వండి. ఒక్క నిమిషం ఆరిన తర్వాత, లేకపోతే మళ్ళీ బండలకు అయిద్ది, పోయిద్ది అనమాట రాసిన పేరు. ఒక్క నిమిషం ఆరనిచ్చి తర్వాత ఆ కాలుని ఆ నేల మీద తాకనివ్వండి. ఎన్నిసార్లు? మూడు సార్లు తాకనివ్వండి. ఆ పేరు రాసిన ప్రే ప్లేసు నేలకు తాకేటట్లుగా మూడు సార్లు అట్లా మెల్లగా అట్లా ప్రెస్ చేయండి. అలా చేయటం వల్ల మీకు ఉన్నటువంటి ఆ నాడులు అనేవి యాక్టివేట్ అయ్యి మీ ఆలోచన ఏంటంటే ప్రకృతి ద్వారాగా వాళ్ళకు వెళ్ళి చేరిద్ది. ప్రకృతి అనేది ఏంటంటే మనకి ఇలాంటి విషయాల్లో బాగా సపోర్ట్ చేసిద్ది. ఇది చేసేటప్పుడు చక్కగా స్నానం చేసి ఇంట్లో శుభ్రంగా ఉండి, అంటే నాన్ వెజ్ అది వండుకోకుండా ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ మనం దేవతకు సంబంధించినటువంటి మంత్రం చెప్తున్నాం కాబట్టి ఆ ఫైవ్ డేస్ చేయకూడదు. నాన్ వెజ్ అనేది ఆ రోజు తినకూడదు. అట్లా ఉంచి చక్కగా పవిత్రంగా చేసుకోండి. మీ ప్రేమలో న్యాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వెతుక్కుంటూ మీ దారికి రావటము, అంటే మీకు నిద్ర లేచేసరికి ఉదయానికల్లా వాళ్ళు ఫోన్ చేయటము, లేకపోతే మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తే చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయటము, లేకపోతే మీకు గుడ్ మార్నింగ్ అనేటటువంటి మెసేజ్ రావటము, ఇట్లా ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ అనేది చూసి మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఈసారి ఎప్పుడైనా కూడా ఏదన్నా అనుకోని సమస్య ఏదన్నా వచ్చినప్పుడు మీరే కావాలని ఈ పరిహారం అనేది చేసుకుంటారు. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. ఎందుకంటే మనకు అక్కడ ఆ ప్లేస్లో వచ్చేటప్పటికి మన హార్ట్కు సంబంధించి బ్రెయిన్కి సంబంధించినటువంటి ఆ నాడులు అనేవి కలిసి ఉంటాయి కాబట్టి అక్కడ ఆ ప్లేస్లో మనం ప్రెస్ చేసినప్పుడు చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మనకి డైరెక్ట్గా హార్ట్కి మెదడుకి చేరి ప్రకృతి ద్వారాగా వెళ్తాయి. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, మనకి ఎలాగైతే కనిపించడు నమ్మకం, అట్లాగే ఇవి కూడా ఏంటంటే మనకి మన లోపల ఉన్నటువంటి అవన్నీ మనకు కనిపించవు. కొన్ని కొన్ని ఏంటంటే సంకేతాలు ప్రకృతి ద్వారాగా మన ఆలోచనలు కూడా అవతల వాళ్ళకి మనం మనం ఇష్టపడి మరి పదే పదే వాళ్ళని తలుచుకుంటున్నప్పుడు వాళ్ళకు కూడా తెలిసి ఆటోమేటిక్గా మనల్ని తలుచుకోవటం అనేది జరిగింది. ఒక్కొక్కసారి అనుకోకుండా ఇద్దరు ఒకసారి ఫోన్లు చేసుకుంటారు, ఒకసారి గుర్తు చేసుకుంటా ఉంటారు. ఇలాంటివి ఏంటంటే ప్రకృతి బాగా సపోర్ట్ చేసిద్ది కాబట్టి మంచి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. అలాగే ఆ మంత్రం కూడా చాలా శక్తివంతమైనది. ఆ మంత్రానికి ఏంటంటే ఎంతలా మొండి మనుషులైనా సరే మీ దారికి వచ్చి తీరుతారు. మిమ్మల్ని ఎంత విసిగిస్తున్నా సరే వాళ్ళు నిమిషాల్లో, కొన్ని నిమిషాల్లోనే మీ దారికి రావటము, మీ గురించి ఆలోచించడం అనేది జరిగిద్ది. చాలా మంచి పరిహారం, మంచి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకుని వాళ్ళు కూడా ఇలా చేసుకుని రిజల్ట్ తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.